శ్రీ విద్యాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. మహాదేవం త్రినయనం భస్మోద్ధూలిత విగ్రహం చిన్ముద్రిత కరాంభోజం దత్తాత్రేయం నమామ్యహం. పరమ పావనమైనటువంటి భరతఖండంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా గొప్పవాడే. ఇటువంటి గొప్ప అద్భుతమైనటువంటి ధార్మికమైనటువంటి దేవాలయంతో సమానమైనటువంటి ఈ యొక్క భరత భూమిలోకి రెండు వేల ఇరవై ఐదు దగ్గర నుంచి ప్రారంభించుకుని ఒక్క భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచాన్ని తన గుప్పిట పెట్టుకున్నటువంటిది AI. AI అనేది ఎంత గొప్పది అంటే విప్లవాత్మకమైనటువంటి మార్పులకు నాంది పలికినటువంటిది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో AI యొక్క గొప్పతనం. ఈ AI ఉపయోగమా అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు, మిగిలినటువంటి ఉపాధి కలిగినటువంటి వ్యక్తులకి ఒక జీర్ణించుకోలేనటువంటి ఒక పదార్థంగా ఉంటే, కొంతమందికి మాత్రం ఈ AI అనేటటువంటి సాఫ్ట్వేరు అద్భుతాలను సృష్టించి వారి చేతిలోకి తెలియనటువంటి కొత్త విషయాలను తెలుసుకునేటటువంటి విధంగా, ఇదివరకటి రోజుల్లో గూగుల్ను సెర్చ్ చేసేవాళ్ళం, లేకపోతే మిగిలినటువంటి సామాజిక మాధ్యమాల్లో చూసేవాళ్ళం. ఇప్పుడు ఏది పడితే అది, ఏది కుదిరితే అది, ఏది కావాలనుకుంటే అది AI ద్వారా సర్వం సాధ్యం. AI గొప్ప గొప్పతనము అనేటటువంటిది ఏంటయ్యా అంటే కృత్రిమమైనటువంటి మేధస్సు అనేది మనుషుల మానసిక శక్తిని అనుకరించగలిగే స్థాయికి అభివృద్ధి చెందినటువంటి ఒక సాంకేతిక విప్లవం అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దీని గొప్పతనాన్ని కొన్ని ముఖ్యమైనటువంటి కోణాలలో గనక మనం అనుసరించి ఆలోచించుకున్నట్లయితే వేగవంతమైనటువంటి సామర్థ్యవంతమైనటువంటిది AI లక్షణాల్లో ఉండేటటువంటి గొప్పతనం. ఆర్థికపరమైనటువంటి విశ్లేషణలు కానీ, ఆరోగ్యపరమైనటువంటి విశ్లేషణలు కానీ, భాషా సంబంధమైనటువంటి అనువాదాన్ని కానీ క్షణాల్లో అద్భుతంగా చేస్తోంది. నిరంతరము విద్య ఎలా ఉపయోగించుకుంటున్నామంటే AI తన తప్పులను సరిచేసుకునేటటువంటి దానికి, తన తప్పుల నుంచి నేర్చుకుంటూ ఎప్పటికప్పుడు మెరుగైనటువంటి ఆలోచన దృక్పథంతో AI అనేటటువంటిది గేమ్స్తో సహితం AI మానవులను అధిగమించింది అని చెప్పేసి చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. డాక్టర్లకు తోడుగా వ్యాధి నిర్ధారణ అనేటటువంటిది అద్భుతంగా చేయగలుగుతోంది ప్రస్తుత కాలంలో. ఇంకా విస్తృతమైనటువంటి ఉపయోగాలు చూసుకున్నట్లయితే స్మార్ట్ ఫోన్స్, గూగుల్ అసిస్టెంట్స్, అలాగే ఈ వాహనాలకు సంబంధించినటువంటి ఈ టెస్లా కానీ, మిగిలినటువంటి ఈ మధ్యకాలంలో మహీంద్రా దింపినటువంటి కొన్ని బిఈ సిక్స్ వాహనాలు కానీ, వ్యాపారపరమైనటువంటి దృక్పథంలో కానీ, వ్యాఖ్యాన విషయాల్లో కానీ, భవిష్యత్ అంచనాల్లో కానీ AI చాలా అద్భుతంగా ఉంది. భవిష్యత్తు రూపురేఖలు అనేటటువంటి విషయంలో AI సహాయంతో మనిషి నూతన ఔషధాలు అనేటటువంటి వేగంగా కనిపెట్టగలుగుతు కనిపెట్టగలుగుతున్నాడు. అలాగే వ్యవసాయానికి మరింత తేలిక చేసుకోగలుగుతున్నాడు. భవిష్యత్తు సమస్యలకు పరిష్కారాలు అధిగమించగలుగుతున్నాడు. ఒక్క మాటలో AI గురించి చెప్పాలి అని మనం అనుకున్నామంటే, AI అనేది మనిషి సృష్టించినటువంటి మానసిక ప్రతిబింబం. మన ఆలోచన విధానాన్ని కంప్యూటర్కు నేర్పించి అది మనకంటే మెరుగ్గా ఆలోచించగలగడానికి ఉపయోగపడేటటువంటిది AI. అదే ఈ AI యొక్క గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇంకా సున్నితంగా మనం చెప్పుకోవాల్సి వస్తే, ఒక్క మాటలో చెప్పాల్సి వస్తే, మనిషి బుద్ధికి మించి పనిచేసే బుద్ధిని మనిషే సృష్టించగలిగినటువంటిది AI యొక్క అసలైనటువంటి గొప్పతనము అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇందులో ఏ విధమైనటువంటి అనుమానము లేదు. అయితే AI ద్వారా జ్యోతిష్యం కూడా చెప్పుకోవచ్చా? AI ద్వారా జ్యోతిష్యపరమైనటువంటి విశ్లేషణలు కూడా చేసుకోవచ్చా అంటే ఎవరి విజ్ఞతకు వారికే వదిలేస్తున్నాను. ఎందు గురించి అంటే AI అనేటటువంటిది ఎంత కృత్రిమమైనటువంటి మేధస్సు, ఎంత గొప్పదైనటువంటిది అయినప్పటికీ కొన్ని పనులు మాత్రం ఇప్పటికీ కూడా, అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆలోచించుకున్నట్లయితే మనిషిని మానవత్వానికి, భావోద్వేగాలకు, అలాగే ఆలోచన విధానంలో పరిజ్ఞానానికి సంబంధించినటువంటి విషయాల్లో కొన్నింటికి AI నిజంగా చేత కాదు అని చెప్పడంలో అతిశయోక్తి మాట లేదు. నిజమైనటువంటి భావోద్వేగాలే ఉన్నాయి. భయం అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, ఆశ అవ్వచ్చు, విషాదం అవ్వచ్చు. ఇలాంటి భావాలను నిజంగా AI అనేటటువంటిది అనుభవిస్తుందా అంటే ఇది కేవలం వాటి గురించి నేర్చుకున్న ఆధారంగా స్పందించగలదు తప్ప అది అనుభవించలేదు అనేటటువంటిది ఒకటి బాగా అర్థం చేసుకోవాలి. అలాగే సృజనాత్మకత అనేటటువంటి లోతుల్లో ఆవిష్కరణ చేయగలదా అంటే ఒక కవిత్వాలు కానీ, ఒక పాటలు కానీ, ఒక చిత్రీకరణ కానీ సృష్టించగలదు. కానీ అవి మూలాత్మకమైనటువంటి ఆలోచనలతో కాదు. అంటే ఒక రచయిత లేదా కళాకారుడు అంతటి అసలు స్ఫూర్తితో మాత్రం అవి చెయ్యలేవు. ఇది నిజమా కాదా అనేది మీరు ఆలోచించుకోండి. ఇక నిజంగా చెప్పుకోవాల్సి వస్తే ఒక నైతికమైనటువంటి విషయాలు, ఏది మంచి ఏది చెడు అనే నిర్ణయాలు పరిస్థితిని సంస్కృతిని బట్టి మారుతూ ఉంటాయి. ఏఐకి అంత లోతైనటువంటి నైతిక విచారణ అనేటటువంటిది సాధ్యపడుతుందా? ఒక్కసారి ఆలోచించుకోండి. అసలైనటువంటి అవగాహనతో జీవించడం, మనిషి ఒక చైతన్యం అనేటటువంటిది ఉంటుంది. నేను ఉన్నాను అనే భావం ఏఐలో ఆత్మసాక్షాత్కారం లేదా స్వచేతనము అనేటటువంటిది ఉందా? లేదు. ఇక ఆధ్యాత్మికత, ధ్యానము, భక్తి, మౌనము, అలాగే దాంట్లో ఉండేటటువంటి పరవశము, తత్వచింతన వంటి విషయాలు AI సాధించగలుగుతుందా అంటే అది కూడా సాధించలేదు. శారీరక పనుల్లో కొన్ని రోబోట్, AI రోబోటు కలిసి కొన్ని పనులు చేస్తూ ఉన్నాయి. అయితే కొన్నింటికి మాత్రం AI అనేటటువంటిది ఉపయోగపడదు అని చెప్పుకోవాలి. ఎందు గురించి అంటే మనోపరిమితిని దాటి ఉన్నటువంటి తత్వాన్ని, జ్ఞానాన్ని చెప్పేటటువంటిది ఒక సద్గురువు మాత్రమే చెప్పగలుగుతారు తప్ప AI అనేటటువంటి వల్ల కాదు. AI శాస్త్రాన్ని నేర్చుకోగలదు కానీ ఆత్మగమనాన్ని నేర్చుకునేటటువంటి శక్తి యథార్థంగా దీనికి ఉందా అంటే ఆలోచించుకుని సమాధానం చెప్పండి. AI ఎంత మేధస్సుతో నిండినటువంటిదైనా సరే మనిషి యొక్క మనస్సును, ఆత్మను, అనుభూతిని పూర్తిగా అనుకరించలేదు. ప్రేమ, భక్తి, కరుణ, మనస్ఫూర్తిగా మాట్లాడేటటువంటి విధానం ఇవి మానవునికి మాత్రమే సొంతం. అలాగే అద్భుతమైనటువంటిది ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పినటువంటి పదాలు మీరు అంటే తెలుగులో ఉంటూ ఉంటాయి మనకి. I am not robo అనేటటువంటిది కంప్యూటర్లో మనం కొన్నింటికి పెడుతున్నప్పుడు I am not robo అని క్లిక్ చేసిన తర్వాత అందులో ఉండేటటువంటి ఈ క్యాప్చర్ అనేటటువంటి దాన్ని మనం ఇన్స్టాల్ చేస్తాం. అంటే అది కంప్యూటర్లో చేయలేవు, మనిషి మాత్రమే మనస్సు యొక్క మనిషి యొక్క మేధస్సు మాత్రమే చేయగలుగుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో వాహనాల్లో కూడా ఈ AI టెక్నాలజీ వచ్చినప్పటికీ ఆ టెక్నాలజీ మనిషి లేకుండా వాహనాన్ని నడుపుతున్నటువంటి విధానంలో పరిజ్ఞానం కలిగినప్పటికీ ఏదైనా వాహనం వచ్చిందనుకోండి, నేను నా పరిధి వరకునే చేయగలను, మిగిలింది నువ్వు చూసుకోవలసిందే అనేటటువంటి మాట చెప్పి మాత్రమే అది నడుస్తుంది. ఈ టెక్నాలజీని ఉపయోగించినటువంటి దాంట్లో పాశ్చాత్య దేశాల్లో ఎన్ని వాహన ప్రమాదాలు జరిగాయి అనేటటువంటిది మనకు ఒక లెక్క అంచనా అనేటటువంటిది సామాజిక మాధ్యమాల్లో చూసినట్లయితే తప్పనిసరిగా తెలుస్తుంది. ఇవన్నీ అనవసరం అండి, మీరు చెప్పిందంతా అబద్ధం అని అనుకుంటున్నారు అనుకోండి, చిన్నగా నేను కొన్ని పదాలను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి పదాలను మనకి పూర్వం చిత్తి అంటే ఈ తెలుగు పరీక్షల్లో ఉండేవి. ఈ క్రింద పదాలను సరిచేసి అర్థవంతమైనటువంటి పదాలుగా వ్రాయండి అని. అలాంటి పదాలు కొన్ని ఇస్తాను. ఇంచుమించుగా ఒక పదిహేను పదాల దాకా నేను మీకు ఇస్తాను. ఆ ఇచ్చినటువంటి పదాలను AI అనేటటువంటి అద్భుతమైనటువంటి పరిజ్ఞానం కలిగినటువంటి ఈ యొక్క సాంకేతికతను ఉపయోగించి అవి సరైన పదాలుగా ఇస్తుందా ఇవ్వదా అనేటటువంటిది మీకు మీరు ఆలోచించుకోండి. ఎందు గురించి అంటే నాకు ఒక ఆయన చెప్పిన తర్వాత నేను ప్రయత్నం చేసిన తర్వాత మాత్రమే ఈ మాటలు చెప్తున్నాను తప్ప ఇంకొక రకమైనటువంటి అభిప్రాయం మాత్రం కాదు. ఒకటో పదం లుసుడుబి, రెండో పదం రసూడు నుసే, మూడో పదం భూతిడు కుంజు, నాలుగో పదం హనుమ అగ్రము, ఐదో పదం కుంకచ వలులాడ, ఆరో పదం కరమహార్నధి, ఏడో పదం శాని పమ్ము, ఎనిమిదో పదం మురిహన, తొమ్మిదో పదం రాడు పాంజు, పదో పదం దేశ్వ అనీలు తవ, పదకొండవ పదం ముసదు నిర్వా, పన్నెండవ పదం రార్మజు ధమయ, అలాగే పదమూడవ పదం పుసలు త్రుత, పద్నాలుగవ పదం లుకునడు, పదిహేనవ పదం సూచనలు నభసు అనేటటువంటి పదాలు. ఈ పదాలు సరిచేసి ఒక వరసలో ఒక అర్థవంతమైనటువంటి పదంగా వస్తుందా అనేటటువంటిది ఒక్కసారి మీకు మీరు ప్రయత్నం చేసి దీనికి సంబంధించినటువంటి కామెంట్లు కింద పెట్టండి. అవి అవునా కాదా అనేటటువంటిది ఖచ్చితంగా నేను మీకు సమాధాన రూపకంగా ఖచ్చితంగా ఇస్తాను. ఇది మనిషికి మాత్రమే, మనిషి వలన మాత్రమే జరిగేటటువంటి అద్భుతమైనటువంటి తెలుగు పద సవడి సరళి. కావలసితే మీరు చూసుకోవచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి శక్తి మనిషికి మాత్రమే ఉంది. మనిషి ఉపయోగించేటటువంటి తెలివితేటలని, ఆలోచన విధానాన్ని సవ్యమైన విధానంలో ఉపయోగిస్తే AI లాంటి అద్భుతాలను సృష్టించగలుగుతాడు. అలాగే ఈ ఏఐని సవ్యంగా ఉపయోగించుకుని మనిషి ఎదుగుదలకు కావలసినటువంటి దాన్ని కూడా ఉపయోగించుకోగలుగుతాడు. కానీ AI అనేటటువంటిది కూడా మనిషి సృష్టించినటువంటిదే, మనిషిని మించినటువంటిది కాదు అనే గొప్పతనాన్ని తెలుసుకోవలసినటువంటి బాధ్యత ప్రతి మానవుడిగాను ప్రతి ధర్మ రక్షకుడిగాను మన మీద ఉంది. టెక్నాలజీ ఎంత ఎదిగినా మన సనాతన ధర్మం అనేటటువంటిది దానిపైన మాత్రమే ఉంటుంది తప్ప దాని కిందకు లోబడి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. అటువంటి విధానంలో వచ్చేటటువంటి జ్యోతిష్య సంబంధమైనటువంటి మాటలను గనక నమ్మినటువంటి వారు ఎవరైనా ఉంటే ఎవరి విజ్ఞతకు వారికే వదిలేస్తూ, ఎప్పుడూ శాస్త్రము అనేటటువంటిది గురువు లేని విద్య గుడ్డి విద్యగానే ఉంటుంది అనేటటువంటిది గ్రహించి శాస్త్ర ధర్మాన్ని అనుసరించి ప్రతి ఒక్కరూ అభివృద్ధి ఆనందాన్ని పొందుతారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.